అందరికీ నమస్కారం. హైదరాబాద్ రక్షాపురంలో ఉండే వనజాక్షి గారు నోముకున్న సంక్రాంతి నోములు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నోము, రామకోటి నోము. అంటే రామకోటి రాసే పుస్తకాలు ఉంటాయి కదా, అవి పదమూడు పెట్టుకొని నోముకున్నారట. అష్టగణపతుల నోము, లవకుశ నోము, ఇంకా మనవరాళ్ళకి స్వీట్లు నోముకున్నారట. ఇంకా వాళ్ళ అమ్మాయికి పానీపూరి గంపలు అని చెప్పేసి నోమారు. తర్వాత వాళ్ళ చెల్లెలు ఇంకా వనజాక్షి గారు కలిసి పసుపు తోట, చెరుకు తోట, శనగ తోట ఇవన్నీ కూడా జంటగా నోముకున్నారు. ఇంట్లో అన్ని నోములు ఈ విధంగా చక్కగా పెట్టుకొని నోముకొని మంగళహారతి పాట కూడా ఉంది, చివరిలో పెట్టాను. ఇంకా వాళ్ళ అమ్మాయికి పసుపు బుట్టించి పానీపూరి గంపలు కూడా ఇచ్చారు. తర్వాత వనజాక్షి గారి వాళ్ళ అన్నయ్య మనవరాలికి పాన్ పేసి నోమించారు. పిల్లలకు పుట్టువొల్లే అయిన తర్వాత అదే సంవత్సరం ఈ విధంగా పాన్ పేసి బియ్యం పోసి చెరుకు గడలతో సుంకించి నోమిస్తారు. ఇక అప్పటి నుండి ప్రతి సంవత్సరం పిల్లలు కూడా సంక్రాంతి నోములు నోముకోవాల్సి ఉంటుంది. ఇంటి ఆనవాయితీ బట్టి ఐదు లేదా పదమూడు సంఖ్య పెట్టి ఈ సంక్రాంతి నోములు నోంపిస్తారు.
జయాముక్తకు జయ గోదాదేవికి ముదుమారగై కొనుమా నా కుసుమాంజలి నా నమస్సుమాంజలి జయ అముక్తకు. శ్రీరంగణి మదిలో తలచే దేవి మదిలో నిన్నో మరువము దేవి. శ్రీరంగణి మదిలో తలచే దేవి మదిలో నిన్నో మరువము దేవి. జయ ఆముక్తకు జయ గోదాదేవికి ముదుమారాగై కొనుమా నా కుసుమాంజలి నా నమస్సుమాంజలి. భక్తుల బ్రోచే భారము మనదని, భక్తుల బ్రోచే భారము మనదని సర్వవేళలా స్వామికి తెలిపే దేవి నీవు జయ అముక్తకు జయ అముక్తకు. ధనుర్మాసములో పాసరములతో భక్తిని చేసి స్వామిని లేపి చూపిన దేవివి జయ అముక్తకు. పొంగలి ఫలములో నైవేద్యం చేసి రంగణి నామము ముక్తికి మార్గము తెలిపి చూపిన దేవి నీవు జయ అముక్తకు జయ అముక్తకు జయ గోదాదేవికి ముదుమారాగై కొనుమా నా కుసుమాంజలి నా నమసుమాంజలి.
ఇంకోటి పావాలా? ఇంకో పాట, ఇంకో వారు, ఇంకో పాట వారు, ఇంకో పాట.
గోవిందా.